నీది కాని బస్సులోని సీటు కోసం నాది నాదంటూ పోట్లాడుకునే నువ్వు నీ శరీరాన్ని మర్చిపోయి ఆ బస్సులోని సీటు కంటే పెద్దదిగా నీ ఒళ్ళును పెంచుతూ మంచిని చెడుని ఇలా ప్రపంచంలో ఉన్న ప్రతి శబ్దాన్ని వినేది ఐదు పంచేంద్రియాలతో కలిసిన నీ శరీరంలోని చెవి మాత్రమే. కానీ చెవులు వినపడే వాళ్ళందరూ బయటి ప్రపంచం నాది కాదు అన్నట్లు మొబైల్లో సాంగ్స్ వింటూ చూస్తూ అందులోనే లీనమవుతున్నారు ఈ జనరేషన్. అయితే చెవులు ఉండే మనుషులకు కొందరికి చెవులు వినిపిస్తాయి, కొందరికి వినిపించవు. ఈ విషయం వాళ్లకు తెలుసో తెలియదో తెలియదు, కానీ ఈ చెవులు వినపడని వాళ్ళందరూ వినికిడి మిషన్ చెవిలో పెట్టుకుంటే నేను చెవిటివాడినని నా చుట్టూ ఉండే వాళ్ళందరికీ తెలిసిపోతుందని వీళ్ళందరూ అనుకుంటున్నారు. అయితే చెవులు ఉండి కూడా ఈ వినని వాళ్ళందరూ ఆ వినిపించే వాళ్ళతో కలిసి వినే వాళ్ళలాగా వీళ్ళందరూ ఈ సమాజంలో అందరితో పాటు కలిసి బ్రతుకుతుంటే, అవే చెవులు ఉండి వినపడే ఇంకొందరు మనుషులు వాళ్ళకి ఎన్నో వినిపించినా ఎంతో వినిపించినా అసలు వాళ్ళకేమీ వినపడనట్లు ఆ రెండు చెవుల్లో ఇయర్ ఫోన్స్ పెట్టుకొని ఫుల్ సౌండ్తో ఏ స్పర్శ లేకుండా మీరు అలా వింటుంటే మీ వల్ల మీ చుట్టూ ఉండే వాళ్ళందరికీ టైం వేస్ట్. ముఖ్యంగా ఆ కండక్టర్తో పాటు డ్రైవర్కి. ఎందుకో ఎలాగో చెప్తా వినండి. ఎప్పుడో అప్పుడు బస్సులో ప్రయాణిస్తుంటావు. కండక్టర్కి టికెట్కి సరిపడా చిల్లర ఇచ్చి సహాయపడండి అని బస్సుల్లో ఒక చోట రాసి ఉన్న దానిని ఇలా అన్నింటినీ అందరినీ అబ్జర్వేషన్ చేస్తూ అదే ఫుల్ సౌండ్తో సాంగ్స్ వింటూ నువ్వు వెళ్ళవలసిన ప్లేస్కి టికెట్ తీసుకుంటావు, లేదా ఆర్టీసీ ప్రొవైడ్ చేసిన పాస్ ఉంటే చూపిస్తావు. అయితే నీ పక్కనో నీ వెనకాలో నీ ముందు బస్సులో ఎక్కడో ఒక చోట ఎవరో ఒకరు ఉంటారు. వారెవరో కాదు, నేను చెప్పేది ఆ ఎదవ లాంటి వాళ్ళందరి గురించే. అయితే పాపం ఆ కండక్టర్ ఏమో బస్సులో ఉండే మొదటి నుండి చివరి దాకా కిక్కిరిసిపోయిన మనుషుల మధ్యలో నుండి అందరికీ టికెట్ ఇస్తూ ఆ చివరిలో కూర్చున్న వాడిని చూస్తే ఆ కండక్టర్కి తెలిసిపోయింది వాడు చెవిలో పెట్టుకొని ఈ లోకంలో లేడని. అయినా కూడా ఆ ఇరుకు మనుషుల మధ్య నుండి బాబు టికెట్ అంటే వాడికి వినపడలేదు. మళ్ళీ కొంచెం గట్టిగా బాబు టికెట్ అని పిలుస్తూ అలా 2-3 సార్లు పిలిచిన తర్వాత కూడా వాడికి వినపడలేక దగ్గరికెళ్ళి భుజంపై చెయ్యి వేసి బాబు టికెట్ తీసుకో అని అలా వాడిని కదిపితే వాడేమో ఆ చెవిలో పెట్టుకున్నది తీస్తూ ఆ కండక్టర్ని చంద్రవంక వైపు చూసినట్లు అలా చూస్తుంటే బస్సులో ఉండే మిగతా మనుషులతో ఆయన ఉండే బిజీలో ఆయన ఉంటూ అలా కొద్దిసేపటికి బాబు టికెట్ తీసుకో అని మళ్ళీ ఆ కండక్టర్ వాడినంటే వాడు చాలాసేపటికి రియాక్ట్ అయ్యి నా మీద చెయ్యెందుకేశావు అని కండక్టర్తో కొద్దిసేపు వాదన. ఆ వాదన ఏదో అలా కొద్దిసేపు కొనసాగి పెద్దదై బస్సులో ఉన్న పబ్లిక్ ఏమో వాడితో పంచాయతీ. ఇలా ఒక్క ఎదవ వల్ల అందరికీ చాలా టైం వేస్ట్. ఇప్పుడున్న మెకానికల్ లాంటి అందరి ఉరుకుల పరుగుల బిజీ లైఫ్లో ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఇలాంటి సంఘటనలు బస్సులో అని కాదు, నువ్వు ట్రైన్లో ప్రయాణించిన, కారులో ప్రయాణించిన, ఆటోలో ప్రయాణించిన, చివరికి బైక్పై ప్రయాణించిన ఇలాంటి ఎదవ రోజుల్లో ఒక్కడైనా ఎక్కడో ఒక చోట తగులుతాడు మీ లైఫ్లో. సో అలాంటి వాళ్ళతో చాలా జాగ్రత్తగా డీల్ చేస్తారని మీ అందరికీ నా మనవి. ఇలాంటి కొన్ని కొన్ని విషయాలు అబ్జర్వేషన్ చేశాను కాబట్టి చివరిగా కొందరుంటారు కామన్గా సెన్స్ని యూస్ చెయ్యని వాళ్ళు, అదే కామన్ సెన్స్ని యూస్ చెయ్యని వాళ్ళు. వీళ్ళందరూ ఎలాంటి వాళ్ళంటే చూస్తే పక్కనే ఉంటారు, చెవి దగ్గర మొబైల్లో స్క్రోల్ చేస్తూ, వీడియోస్ చూస్తూ, పక్కనోళ్ళని డిస్టర్బ్ చేస్తూ. ఇలాంటి వాళ్ళందరికీ నా మాట, నువ్వు వినాలనుకుంటే నువ్వు మాత్రమే విను, నీ చుట్టూ ఉన్న వాళ్ళందరికీ వినిపించకు. నేను చెప్పిందంతా మీకున్న టైంలో మీరు ఈ నా మాటలు విన్నందుకు మీ అందరికీ నా కృతజ్ఞతలు. Thanks you all for listening to me.